హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to my channel Tripura's family. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు day three weight loss journey vlog అనమాట. సో ఈరోజు మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ ప్రిపేర్ చేసి ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేశాను. అవేమి కూడా నేను వీడియో షూట్ చేసుకోలేదు, ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కదా. సో పనులన్నీ తొందరగా చేసుకొని పూజ చేయాలని చెప్పేసి నేనైతే వీడియో అయితే అప్పుడు ఏం షూట్ చేసుకోలేదు. ప్రజెంట్ అయితే ఇప్పుడు పూజ అయితే కంప్లీట్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందాం పదండి.
నిన్న చూపించాను కదా మిల్లెట్స్ పౌడరు, ఆ పౌడర్తో ఇప్పుడు కొంచెం అంటే ఒక టూ దోసెస్ వేసుకునేటట్టు పిండిని అయితే నేను కలుపుకుంటున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మిల్లెట్ పౌడర్తో దోశ అయితే వేసుకుంటున్నాను అనమాట.
సో ఈ మిల్లెట్ పౌడర్ని ఇలా దోశ బ్యాటర్లో కలిపేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని
మీ దగ్గర మీకు నచ్చిన టే ఫ్లేవర్ కావాలనుకుంటే గీ అయితే గీ వాడుకోండి, ఆయిల్ అయితే ఆయిల్ వాడుకోండి. ఆయిల్ అయితే లైట్గా యాడ్ చేసుకోండి. నేనైతే లైట్గా ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే గీ నాకు ఎందుకో కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. సో లైట్గా ఆయిల్ యాడ్ చేసుకొని మిల్లెట్ దోశ అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట.
నేను ఎలా చిన్నగా అయితే మిల్లెట్ దోశ అయితే వేసేసుకున్నాను, లైట్గా ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా టూ దోశస్ అయితే వేసుకున్నాను. ఒకటి బాగా వచ్చింది, ఒకటి ఫ్లాప్ అయిపోయింది. ఈ రెండు దోశలకి విత్ టమాటో చట్నీ కాంబినేషన్గా అయితే తీసుకుని తింటున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్.
సో ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. నేను బ్రేక్ఫాస్ట్కి చాలా లైట్గానే తీసుకున్నాను, millet dosa and with tomato chutney. ఆ టమాటో చట్నీలో కూడా నేను ఏం కూడా ఎక్స్ట్రా వేసుకోలేదు. Two onions, one tomato and two red red chilli అనమాట. అంతే, ఇంక అంతకు మించి నేను ఏం చేయలేదు. జస్ట్ అలా ఆయిల్లో ఫ్రై చేసి మిక్సీ పట్టేసాను. సో నేను ఈ టూ కాంబినేషన్స్లో అయితే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్నాను. నా డైట్ కోసం అయితే మా హస్బెండ్ కొన్ని థింగ్స్ తీసుకొచ్చారు, అవి ఏంటంటో చూపిస్తాను వచ్చింది.
సో ఇక్కడ నా వెయిట్ లాస్ కోసం అయితే మా హస్బెండ్ ఏమేమి తీసుకొచ్చారో మీకు చూపిస్తున్నాను. డేట్స్, రాజ్మా, సోయాబీన్స్, బాదం, అంజీర్ అండ్ ఓట్స్ ప్యాకెట్స్ అనమాట. ఈ ఓట్స్ వచ్చేసి buy one get one free అనమాట. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. సో ఒకదాని కాస్ట్ వచ్చేసి టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడింది అనమాట. ఈ టూ ఎయిటీ ఫైవ్ రూపీస్కి మనకి ఇప్పుడు టూ కేజీస్ అయితే వచ్చాయి. అండ్ ఇది వచ్చేసి అంజీర్ అనమాట. అంజీర్ కాస్ట్ అయితే మరీ టూ మచ్ ఉంది, ఫోర్ ఎయిటీ. బాదం కూడా సేమ్ అలాగే ఉంది, దానికి దీనికి ఒక ఫిఫ్టీ రూపీస్ డిఫరెంట్. బాదం వచ్చేసి four thirty rupees. Rajma and soybeans ఇవి రెండు కూడా normal rates forty forty two rupees అనేసారు అనమాట.
డేట్స్ మీద అయితే రేట్ వేయలేదు, మరి అది ఎంతో తెలియదు. అండ్ డేట్స్ తో పాటు కిస్మిస్ కూడా తీసుకొచ్చారు. ఈ మొత్తం కలిపి టోటల్ బిల్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అయిందన్నారు మా హస్బెండ్. చూడడానికి కొన్ని ఐటమ్స్ కానీ కాస్ట్ మాత్రం టూ మచ్ ఉందన్నమాట.
వన్ మోర్ థింగ్ ఏంటంటే నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్ టెన్ థర్టీకి చేశాను. సో అందుకని చెప్పేసి chia seeds, water and fruit ఈ రెండు కూడా స్కిప్ చేసి డైరెక్ట్గా అయితే లంచ్లోకి వెళ్ళిపోతున్నాను అనమాట.
అండ్ ఇక్కడ వచ్చేసి నేను లంచ్ ప్రిపేర్ చేసుకున్నాను కదా, అది సర్వ్ చేసుకుందాం భోజనం చేయడానికి అని చెప్పేసి పెట్టుకుంటుంటే మా చిన్నోడు అస్సలు నన్ను పెట్టుకోనివ్వట్లేదు. యాక్చువల్గా వాడు ఏడుపు అయితే మీకు బాగా వినిపిస్తుంది, సౌండ్ అయితే నేను ఆఫ్ చేస్తాను, ఇంకా నా మాట కూడా మీకు అర్థం కాదు, అంత గట్టిగా ఏడుస్తున్నాడు అనమాట. అక్కడైతే నేను తల బాదుకున్నాను, అట్లీస్ట్ భోజనం కూడా చేయనిచ్చేటట్లు లేడు అని చెప్పి చూడండి నన్ను పట్టుకొని ఎలాగే ఏడుస్తున్నాడో నేను మీకు చూపిస్తానని చూపించొద్దు అంటున్నాడు. అలా ఉంటుంది మా చిన్నోడితోటి. ఇప్పుడైతే నేను నా లంచ్కి ఏమైతే వండుకున్నానో అది మీకు చూపించాలనుకుంటున్నాను. అలాగని చెప్పేసి నేను హెవీగా అయితే ఏం ప్రిపేర్ చేసుకోవట్లేదు, జస్ట్ నార్మల్గా ఇంట్లో ఏమైతే ప్రిపేర్ చేస్తున్నానో అది ప్రిపేర్ చేస్తున్నాను. మనం ఆల్రెడీ తీసుకున్న కర్రీస్లో ప్రోటీన్స్ ఉన్నాయా లేవా చెక్ చేసుకుని అయితే నేను ఆ విధంగా లంచ్ కానీ డిన్నర్ కానీ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఈ పిల్లలతో చేసుకోవాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. ఇప్పుడు అనిపిస్తుంది అబ్బా ఇంట్లో ఎవరన్నా ఉంటే బాగుండని, ఇంకేం చేస్తాం మరి ఏం చేయలేం. ఇక్కడైతే నేను సర్వ్ చేసుకున్నాను కప్పుడు rice and with dal curry. మనం తీసుకున్న పప్పులో ఎలాగా ప్రోటీన్స్ ఉంటున్నాయి కాబట్టి ఇంకా ఆ కర్రీతో అయితే నేను సరిపెట్టుకుంటున్నాను. అట్లీస్ట్ ఇక్కడ నేను భోజనం చేద్దామని కూర్చున్నాను, కానీ నన్ను మా చిన్నోడు అయితే అస్సలు తిన్నవట్లేదు. చూడండి పక్కనే ఎలా నించొని ఉన్నాడో. మా ఇంట్లో ఎటు చూసినా కూడా లైటింగ్సే ఉంటాయి అన్నమాట. ఇలా కిటికీలు ఉంటాయి, డోర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇప్పుడు నన్ను అన్నం కూడా తినవట్లేదని మీకు చెప్పుకుంటున్నాను, కానీ వాడి వాయిస్ వల్ల మీకు ఏం అర్థం అవ్వట్లేదని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇప్పుడు నేను మీకు ఎప్పుడైతే చెప్పినా వెంటనే మొత్తంగా నన్ను పట్టుకోవడానికి వచ్చాడు. ఇంక ఇలాంటి పిల్లలతో అయితే నేను ఇంకేమన్నా చేసుకోవాలని చాలా కష్టం కదండి. ఇక్కడైతే అన్ఎక్స్పెక్టెడ్గా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాల్సి వచ్చింది. సో మా ఫ్యామిలీ మొత్తం అలా బైక్ మీద చెయ్యమంటూ వెళ్ళిపోతున్నాం అంటే మా చిన్నోడికి బైక్ జర్నీ అంటే చాలా ఇష్టం, వాడు బాగా ఎంజాయ్ చేస్తాడు కూడా. ఇప్పుడైతే పడుకొని లేచాడు కదా అందుకే అలుకున్నాడు. ఇంక ఫైనల్గా అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం. వచ్చిన వెంటనే పిల్లలు అయితే అరటిపండు తింటున్నారు. ఇక్కడ మా నాన్నగారు హాయ్ చెప్పమంటే చెప్తున్నాను. మా పిల్లలు ఇద్దరు ఆడుకున్నాను. నైట్ డిన్నర్ వచ్చేసి నేను లైట్ గా యాపిల్ అయితే తీసుకున్నాను. ఓన్లీ వన్ యాపిల్ కట్ చేసుకుని తిన్నాను. అది కూడా మా చిన్నోడు తిన్నవాట్లు చూడండి. యాపిల్ తో మనకున్న బెనిఫిట్స్ ఏంటంటే గుడ్ కొలెస్ట్రాల్ ని ఫామ్ చేస్తుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ ని రిమూవ్ చేస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే హార్ట్ ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా, హార్ట్ అటాక్ అవ్వకుండా కూడా కాపాడుతుంది అనమాట. Day three seventy three point fifty grams hundred grams అయితే తగ్గాను. డే టూ కి డే త్రీ కి డిఫరెన్స్ హండ్రెడ్ గ్రామ్స్. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Thanks for watching. Last వరకు చూసినందుకు బాయ్.